ఇది హ్యాండ్ అన్నమాట. హ్యాండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది మనకి ఎక్కువగా ఉంది. లైనింగ్ అనేది మనకి ఇదిగోండి ఇక్కడైతే జాయింట్లు పడతాయి. ఈ జాయింట్ అనేది ఏ విధంగా వేసుకోవాలి ఇప్పుడైతే నేను చూపిస్తాను. మనకి నేను మొత్తం గ్లూ అనేది అంటించేసాను. ఇప్పుడు చూడండి, దీనికి హ్యాండ్ జాయింట్ వేసేసుకుందాం. ఇలా తీసేసుకొని ఫస్ట్ వచ్చేసి ఇలాంటి పీస్ అనేది ఉంటుంది కదా, మనం తీసి పెట్టుకుంటాం కదా, ఇలా ఈ విధంగా పెట్టేసుకొని ఫస్ట్ ఒక కుట్టు అనేది వేసుకోవాలి. తర్వాత ఇలా తిప్పేసి పై వైపున ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడైతే మనం దీన్ని కరెక్ట్గా మధ్యలోకి మనం షోల్డర్ మధ్యలోకి ఈ విధంగా పట్టేసుకొని ఇలా నీట్గా ఇదిగోండి ఇలా చేసేసుకుంటే మనకి దీని ప్రకారం అయితే మనం కట్ చేసేసుకోవాలి హ్యాండ్ని. ఇలా వచ్చింది. ఇప్పుడు సైడ్ అయితే కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు జాయింట్ అనేది మనకి కరెక్ట్గా ఉంది. మనకి లైనింగ్ పైనే జాయింట్ పడింది, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద జాయింట్ అనేది పడల. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Bye friends.